హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ, అదేవిధంగా దాంట్లో కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టింది. ఆ బిల్లు కూడా ఆల్రెడీ పాస్ అయిపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలను నిర్వీర్యం చేసేటువంటి విధంగా, అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్నే మొత్తము నిర్వీర్యం చేయటంతో పాటుగా అసలు దీన్ని అమలు చేయకుండా నిలుపుదల చేసేటువంటి కుట్రలో భాగంగా అనేకమైనటువంటి మార్పు చేర్పులను కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇది పేదలకు నష్టము, రాష్ట్రాల హక్కులను హరించేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఉంది అనేటువంటి అంశం మీద కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమానికి పిలిపించింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటుగా మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా ఈ విధమైనటువంటి ఉద్యమం కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా, రాష్ట్రాల హక్కులను హరించేటువంటి ఈ చర్యకు వ్యతిరేకంగా, అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి నిరసనలకి, ధర్నాలకు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలకు పిలిపించింది. ఈ మేరకు Rahul Gandhi, మల్లికార్జున్ ఖర్గే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి పిలిపించారు. ఇప్పటికే ఓట్ చోర్ పేరుతో కాంగ్రెస్ పార్టీ అనేక రాష్ట్రాల్లో ఉద్యమాలను చేసింది. ఈ ఓట్ చోర్ అనేటువంటి అంశం అటు మహారాష్ట్రలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ ఓట్ చోర్ అనేటువంటిది జరిగింది అనేటువంటి దాని మీద Rahul Gandhi కొన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాం, దాని మీద కొన్ని రాష్ట్రాల్లో ఆయన ఉద్యమాలు చేయటం, ర్యాలీలు చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ప్రజల నుంచి కూడా మద్దతు వచ్చింది. తీరా మరి NDA ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్ చోరుకు మద్దతుగా, అంటే ఓట్ చోరును వ్యతిరేకిస్తూ కాంగ్రెస్కు మద్దతుగా ప్రజలందరూ కూడా బయటకు వచ్చారు. ఇంకేముంది, బీహార్లో పరిస్థితులు మారిపోబోతున్నాయి, NDA కి వ్యతిరేకంగా తీర్పు వస్తుందని అందరూ అనుకున్నారు. తీరా వచ్చేసరికల్లా అక్కడ బీహార్లో ఆర్జేడీ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళ కూటమి మహాగఠబంధన్ బొక్కబోర్లా పడ్డటువంటి పరిస్థితి ఉంది. బీజేపీని మళ్ళీ NDA నే అక్కడ గెలిచింది. బీజేపీతో పాటు నితీష్ కుమార్, జేడీయూ మిగతా పార్టీలు కలిపి అక్కడ గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఓట్చోర్ తరహాలో మరి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకంకి సంబంధించినటువంటి వ్యతిరేకంగా జరిగే ఈ ఉద్యమం కూడా అలా ఆ ఉద్యమం సక్సెస్ అయింది. కానీ అది ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి మారలేదు, రాజకీయంగా అనుకూలంగా మారలేదు అనేటువంటిది బీహార్ ఎన్నికల ఫలితాలను బట్టి అర్థమవుతున్నటువంటి అంశం.
మరి ఇప్పుడు ఈ ఉద్యమం ఎంత మేరకు ప్రజల్లోకి వెళ్తుంది? ఇది ఎందుకంటే నేరుగా ప్రజలకు సంబంధించినటువంటి అంశం, పేద ప్రజలకు సంబంధించినటువంటి అంశం. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వ్యవసాయ పనుల మీద ఆధారపడే వాళ్ళు, గ్రామాల్లో ఉండేటువంటి పేదలు, నిరుపేదలు ఎండాకాలంలో ఒక 100 రోజుల పాటు గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారాగా పనులు పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. దీంట్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నిర్ణయం వల్ల రాష్ట్రాలు 40% వాటాను వాళ్ళు చెల్లించాలి, 60% వాటా మాత్రమే కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది అని కేంద్ర ప్రభుత్వము ఒక నిబంధన పెట్టింది. దీనివల్ల మరి ఆంధ్రప్రదేశ్లో సపోజు 10,000 కోట్ల రూపాయల పనులు ఒక సంవత్సరానికి జరుగుతాయి. మరి 10,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకి ఆంధ్రప్రదేశ్ వాటా కింద 4,000 కోట్ల రూపాయలు మరి వీళ్ళు కట్టగలుగుతారా? కట్టలేనటువంటి పరిస్థితి ఉందనుకోండి, ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావు. ఈ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు జరగదు. ఈ విధంగా చాలా రాష్ట్రాలకు నష్టం జరిగింది. గతంలో ఎలా ఉండేది అని అంటే కాంగ్రెస్ ఎప్పుడు 2005లో ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది. Mahatma Gandhi national employment scheme కింద, దీని కింద రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద MGNREGS ఈ విధంగా తీసుకొచ్చినటువంటి దానికి ప్రకారంగా అప్పుడు మొత్తము ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి అత్యధికంగా కేంద్ర ప్రభుత్వమే భరించేది. కేవలం దీంట్లో 60% ఏమో అన్ని రకాల పనులు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఒక 40% మాత్రం మెటీరియల్ కాంపోనెంట్ ఉండేదానికి అవకాశం ఉంటుంది గతంలో ఉండేటువంటి దాని ప్రకారంగా. ఈ 40%, 60% దాంట్లోనేమో మొత్తం కేంద్ర ప్రభుత్వం భరిస్తే, 40% ఉన్నటువంటి మెటీరియల్ కాంపోనెంట్లో కేవలము 25% మాత్రమే రాష్ట్రాల్లో అప్పుడు భరించాలి. అంటే 40%లో 25% అంటే ఒక 10% ఉండేది. అది కూడా ఆయా కూలీలకి టెంట్లు వేయటము, వాళ్ళకి మంచినీళ్ళు అందించడం, ఆ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి అందిస్తే దానికి సంబంధించినటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాటా సరిపోయేది, మిగతాదంతా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు ఏమైంది, మొత్తంలో 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్రాలు ఇవ్వాలి. ఇది బర్డెన్ అయ్యేటానికి అవకాశం ఉంది. ఇదే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, ఈశాన్య రాష్ట్రాలకైతే 90% కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, 10% మాత్రమే వాళ్ళు రాష్ట్ర వాటా కింద పెట్టాలి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రెవెన్యూ లోటుతో ఏర్పడిన రాష్ట్రం, రాజధాని లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్కు కూడా ఈశాన్య రాష్ట్ర తరహాలో ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ చేసుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ సమస్య వచ్చేది కాదు. ఇప్పుడు రేపొద్దున 40% మరి నిధులు మన వాటా కింద చెల్లించి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రేపు సమ్మర్లో కొనసాగించగలమా లేదనేటువంటి అనుమానం. ఎందుకంటే ప్రతి నెల అప్పుల కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నెల నెల జీతాలు ఇవ్వలేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని మరి మొహమాటం లేకుండా కనీసం మా రాష్ట్రాన్ని అన్నా మీరు, వాళ్ళు ఎలాగూ NDA లో ఉన్నారు కాబట్టి ఓటేశారు, దీన్నన్నా అడిగుంటే బాగుండేదేమో అనేటువంటి ఒక వాదన. మరి ఆంధ్రప్రదేశ్తో ఇక్కడ ఏపీ పీసీసీ సంబంధించిన షర్మిల ఉన్నారు, మిగతా రాష్ట్ర తెలంగాణలో అసలు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మరి కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ప్రధానంగా మహాత్మా గాంధీ పేరు తీసేసి g ram g అని ఒక పథకం పేరు దాన్ని మార్చటం వ్యవహారం, దీన్ని కూడా కాంగ్రెస్ తప్పుపడుతున్నటువంటి అంశం. స్వతంత్ర పోరాటం చేసినటువంటి మహాత్మా గాంధీ పేరుని తొలగించేసి g ram g అంటే రాముడి పేరును కూడా ఈ విధంగా వినియోగించుకునేటువంటి ప్రయత్నము కూటమి ప్రభుత్వం చేస్తుంది, NDA ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి వాదన కూడా కాంగ్రెస్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ఉద్యమం ఎంత మేరకు ప్రజలకు చేరువవుతుంది, కాంగ్రెస్ పార్టీకి ఎంత రాజకీయంగా లాభం అవుతుందా లేదా అనేటువంటిది భవిష్యత్తులో చూడాలి.